వంతులు ప్రైవేట్ పాఠశాలలో మనము ఒక బిల్డింగ్ చాలా బాగుంటుంది, ముందర ముందర గేట్ అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆకర్షణ అవుతారు పేరెంట్స్, ఆకర్షణ అయ్యి మనకు అడ్మిషన్స్ జరుగుతాయి అని వాళ్ళు అట్లా ముందర షైనింగ్ చేస్తారు. కానీ మన పాఠశాల షైనింగ్ లేకున్నా టీచర్స్ షైనింగ్ ఉన్నారు, మంచి చదువు చెప్తున్నారు, మంచి టీచర్స్ ఉన్నారు, మరి వెల్ ఎడ్యుకేటెడ్. మళ్ళీ ఇంత ఇంట్రెస్ట్ తీసుకోవడానికి చాలా గ్రేట్ ఉంది. మరి హెచ్ఎం గారు కూడా ఆల్రెడీ అవార్డు, తన అవార్డు కాబట్టి ఇంకా నేను అవార్డు తీసుకోవాలి ఊరు పెద్దల నుంచి అని ఇంకా తను ఇంకా తాపత్రయపడుతున్నారు. మరి అట్లా మనం అవార్డు తీసుకునేటప్పుడు అట్లా మనం ఆయనకి సహకరించాలి. మరి అమ్మాయి చదివింది, నిజంగానే ఆమె ఫస్ట్ మేధస్సులో ఈ అక్షరం ఏమి అని ముందు ఆలోచించి బహిర్గతం చేస్తుంది. చాలా గ్రేట్. చదువు అంటే అది గ్రేట్, విన్నారా? అది ఏదో తప్పులు చదవడం గిడం కాదు, మంచి ఆలోచించి మంచి వర్డ్ తయారు చేస్తుంది. అందరూ కూడా అలాగే చదవాలి. ఎందుకంటే ఒకటేసారి రాదు. స్పెల్లింగ్ ఉంది, బనానా ఉంది, బనానా ఒకటేసారి బిఏ బా ఎన్ఏ నా ఎన్ఏ నా అట్లా తయారు చేసుకొని మనం బహిర్గతం చేసుకునే అవసరం ఉంటుంది. ఆ విధంగా మనం కూడా వర్డ్స్ వాళ్ళకు ఉచ్చారణ చేయించాలి సార్. ముఖ్యంగా వీళ్ళకు మనం సార్ హోంవర్క్ బాగా ఇవ్వండి, రాతలు ఎక్కువ ఇవ్వండి సార్. రాయకుంటే అంటే పనిష్మెంట్ ఇవ్వద్దు. అదే అంటే మళ్ళీ వాళ్ళు భయపడతారు, బడికి రారు. మళ్ళీ మళ్ళీ పేరెంట్స్ కూడా వస్తారు, అబ్బో, మా అమ్మాయిని కొట్టి నువ్వు కొట్టుడైతే ఎవరికి లేదు, హోంవర్క్ బాగా ఇస్తున్నా అంటారు. చూసుకోండి, రోజు రెండు వేలు పేజీలు, మూడు పేజీలు.